హాయ్, అందరం కలిసి ప్రయాగ్రాజ్ చేసినాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళినాము. మంచిగా కుకింగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఆగుకుంటూ వెళ్ళినాము. అక్కడ ఒక మంచిగా ఒక కాలువ అనేది ఉంది, వాగు. అక్కడ పక్కన ఆపేసేసిర్రు. డ్రైవర్స్ కూడా చాలా బాగా దొరికిర్రు అనమాట మాకు. మంచిగా పొద్దున పొద్దున టిఫిన్ చేస్తుంది అనమాట ఆమె. టిఫిన్ చేస్తుంటే మా వాళ్ళందరిగా శ్వేత, నవ్య, నందిని వీళ్ళందరూ, మా అక్క, మా పిన్ని, ఇంకో శ్వేత, వీళ్ళందరూ కలిసి వెజిటేబుల్స్ కటింగ్ చేస్తారు. మార్నింగే అంతా వంట రెడీ చేసుకొని వెళ్తున్నాం అనమాట, మళ్ళీ మధ్యలో ఆపుకొని తినడానికి. అట్లనే అలవాటు చేసేసినాం. మంచిగా అనిపించింది టూరు. అసలు పెట్టడం వీడియో కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు అసలు టైం అనేదే లేదు, అసలు ఫుల్ బిజీ కదా. అసలు చాలా పబ్లిక్ ఉన్నారు ప్రయాగ్రాజ్లో అయితే. అసలు అదృష్టం ఏంటంటే మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరు అనమాట. అందుకని అక్కడ కొంచెం వంట చేసుకొని పొద్దున మైసూర్ బోండా చేసింది స్టార్టింగ్ రోజు ఇది. మంచిగా పక్కన ఆపుకొని మైసూర్ బోండా చేసుకొని తినేసి ఇంకా టిఫిన్ అనేది కర్రీ వండుకొని మళ్ళీ ప్యాకింగ్ చేసుకొని వెళ్ళిపోయినాం అనమాట. మధ్యలో ఏమైనా ఆపుకొని తినొచ్చు అనేసి. అయితే ఇది ఒక స్వీట్ వచ్చిందనమాట మనకు, స్వీట్ బిస్కెట్స్. అయితే వెరైటీ ఉంది ఇది బాక్స్ అనేసి ఆపినాము. మా నవీన్ ఆపమన్నాడు, చూద్దాం పిన్ని అని తీసుకుండు ఇంకా పావు కిలో. అక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చెట్లు ఇదంతా వాతావరణం చాలా బాగుంది. అసలు ఎంత మంచిగా అనిపించింది తెలుసా, చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీ ట్రిప్ కదా, అసలు మేము కూడా ఎప్పుడు కలిసి వెళ్ళాము, ఫస్ట్ టైం వెళ్ళినాము. ఎప్పుడు ఇంత ఇక కలిసి ప్రయాణం చేయడం అంటే ఫస్ట్ లాంగ్ ట్రిప్ ఇదే. ఇక్కడ చూడండి పక్కనే ఇది, ఈ వాటర్ అసలు వాగుతలేవు, ఎంత వైట్గా ఉన్నాయి తెలుసా అసలు వాటరు. చాలా బాగా అనిపించింది. అక్కడ అందరు మొత్తం స్నానం చేసుకుంటారు అది. ఇంకా వాళ్ళని చూసి మేము ఖాళీ వాగు చూద్దాం అనేసి వెళ్ళినాము. ఇక వెళ్ళి వీళ్ళు బాయ్స్ మాత్రం ఫస్ట్ వెళ్ళి స్నానం చేసేసుకోరు, ఏ చూద్దాము ఎట్లున్నాయో వాటర్ అని ఒక్కసారి వెళ్ళినాం. వెళ్ళి మేము టైంపాస్ కానీ వెళ్ళి మేము కూడా స్నానం చేసేసుకున్నాం అక్కడ. ఇంకా మంచిగా మంచిగా అనిపించింది, బాగా అనిపించింది. వాటర్ చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. ఇంకా వేరే వాళ్ళు అక్కడ బట్టలు కూడా పిండేసుకుంటారు. అసలు వాటర్ అనేది ఆగుతలేవు అనమాట, వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఈయన ఎవరో బాటిల్స్లో మొత్తం నింపేసుకుంటుండు వాటరు. ఇక్కడ మంచిగా బాగుంది చూడండి వాగు, వైట్ వాటర్ అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది. అందులో కింద ఏముందో కూడా కనిపిస్తుంది వాటర్లో, అంత బాగుంది. మా ఫస్ట్ మా చిక్కిని తీసుకొని వెళ్ళి నేను వాటర్లకి ఇద్దరం బాగా కొంచెం కొద్దిసేపు ఇద్దరం కలిసి స్నానం చేసేసుకున్నాము. తర్వాత నవ్య వచ్చేసింది, ఇద్దరం కలిసి చేసినాం చూడండి, బాగా చేసినాం. నాకు చూడండి ఎంత బాగా అనిపించిందో అసలు. కొద్దిసేపు ఆడుకున్నాము, అది ఉంటాయో లోపు అనేసి ఇక్కడ వచ్చి వాగు చూద్దామని వచ్చి మంచిగా అనిపించింది అసలు నాకు ఆ రోజు. నవ్య నేను మునుగుతున్నాం. నవ్య ఫస్ట్ చేయను అన్నది, అమ్మో చలి పెడుతుంది నేను చేయను అన్నది. ఏ ఏం కాదు రా రా అని తీసుకుపోయినా లోపలికి, ఇద్దరం కలిసి చేసినాం మళ్ళీ బాగా అనిపించింది.